కఠినమైనటువంటి తీర్మానం అని మాకు తెలుసు.
I know the struggle in your heart.
మీ హృదయంలో ఉన్నటువంటి పోరాటం మాకు తెలుసు.
That struggle is a very clear indication that the Lord is calling you.
అయితే నీ హృదయంలో ఉన్నటువంటి పోరాటమే ప్రభువు నిన్ను పిలుస్తున్నాడని ఖచ్చితమైనటువంటి సూచన.
That struggle in your heart is a very clear indication that the Lord is calling you.
నీ హృదయంలో ఉన్నటువంటి పోరాటమే ప్రభువు నిన్ను పూర్తికాల సేవ కొరకై పిలుస్తున్నాడన్నటువంటి ఖచ్చితమైన సూచన.
All do not have that struggle in their hearts.
అందరికీ ఈ విధంగా పోరాటం వారి యొక్క హృదయంలో ఉండదు.
But those who are genuinely called by God
ఎవరైతే నిజంగా దేవుని చేత పిలువబడినారో
to forsake everything and follow Him,
అన్ని విడిచిపెట్టి ఆయన్ను మాత్రమే వెంబడించాలని వారి యొక్క హృదయంలో ఈ పోరాటం ఉంటుంది.
they will have this struggle. Then God has a great, glorious purpose for you.
అయితే నీ కొరకు ఎంతో మహిమాయుక్తమైనటువంటి ప్రణాళికను దేవుడు కలిగి ఉన్నాడు.
Lord, I surrender.
ప్రభువా, నేను నన్ను నేను సమర్పించుకుంటున్నాను.
I launch out into the dark, trusting you.
ప్రభువా, నిన్ను పూర్తిగా నేను విశ్వసిస్తున్నాను.
Here am I, Lord. Here am I, Lord.
ప్రభువా, నేనున్నాను.
Anybody else?
ఇంకా ఎవరైనా, ఇంకా ఎవరైనా, ఇంకా ఎవరైనా ఉంటే,
Anybody else? Anybody else? That struggle in your heart very clearly indicates that your decision is not going to be an emotional decision.
అయితే ఏదో ఉద్రేకపూర్వకమైనటువంటి తీర్మానం కాదు. ఒకవేళ మీ హృదయంలో ఖచ్చితమైనటువంటి పోరాటం ఉంటేనే అది మీ పిలుపు కొరకైనటువంటి ఖచ్చితమైన సూచన,
It is a decision out of much consideration.
ఎంతో ఖచ్చితమైనటువంటి తీర్మానము.
And that is from the Lord.
అది ప్రభువు నుంచి కలుగుతుంది.
And your obedience glorifies the Lord.
అయితే నీ తీర్మానము ప్రభువును మహింపరుస్తుంది.
Anybody else?
ఇంకా ఎవరైనా, ఇంకా ఎవరైనా ప్రార్థన చేసుకుంటాం.
Anybody else? Shall we pray?